చంద్రుడా రారా, ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై.
నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే.
నాకు చంద్రబాబు నాయుడు డబ్బులు ఇచ్చాడు.
ఏడు వేలు.
ఏడు వేలు.
ఆయన కలకాలం వద్ద.
పెన్షన్ ఇస్తున్నారు. ఇప్పుడు ఏడు వేలు మాకు పెన్షన్ ఇస్తున్నాడు. మాకు ఎంతో సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు.
ముందు మూడు వేలు ఇచ్చాడు ఆయన. ఆయన ఇచ్చిన ప్రకారంగా ఇప్పుడు ఆయన ఈయన వచ్చినాడు, చంద్రబాబు నాయుడు వచ్చినాడు. ఆయన మాట ప్రకారంగా ఏడు వేలు ఇచ్చినాడు. ఆయన ఇచ్చిన సంతోషంతో ఉండము మేము. ఆయన్నే గెలిపిస్తాము మేము, సోమిరెడ్డినే గెలిపిస్తాము మేము. ఆయన కోడాలు వచ్చి చేతి మీద చెయ్యేసి షాపింగ్ తీసింది ఆమె. ఆమె ఇల్లులు కూడా ఇస్తానన్నది మాకు, ఆ స్థలాలు కూడా ఇస్తానన్నది. ఆమెనే గెలిపిస్తాము మేము.
మూడు నెలలు ఇబ్బంది పెట్టాడు జగను. మాకు చంద్రబాబు నాయుడు ఏడు వేలు ఇచ్చాడు.
ఆయన వచ్చినప్పుడు
ఏడు ఏడు వేలు ఇచ్చినప్పటి నుంచి మాకు సంతోషం. ఆయనకే వేస్తాం ఓట్లు.
ఈ పది ఈ ఐదు వేల కోసం పింఛన్ కోసం ఇన్ని దిక్కలు తిరిగానంటే అన్ని దిక్కలు తిరిగిన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలుస్తానే ఒకటో తారీఖు రోజే మాకు ఐదు పదిహేను వేలు చేశాడు. ఐదు వేలని మేము ఇప్పటికైనా మర్చిపోము ఈ మాటని. అసలుకి ఇప్పుడే కాదు, ఇప్పుడు నుంచో ఇబ్బంది పడ్డాను నేను దీనికోసం. ఐదు వేల కోసం ఎంత దూరం తిరిగాను తెలుసా? నవ్వుకోట అన్నకి ఇచ్చాను నేను, పోయి తిరిగేసి.
గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీని ఈరోజు నిలబెట్టుకుంటూ అవ్వాతాతలకి నాలుగు వేలు పింఛన్తో పాటు ఆగిన ఈ మూడు వేలతో కూడా ఏడు వేలు కలిపి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఇక్కడ సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గారి నాయకత్వంలో ప్రతి అవ్వాతాతకి ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి మేము సగ సగ గౌరవ గౌరవం పడుతూ ఈరోజు వాళ్ళకి అందజేస్తున్నందుకు వాళ్ళ ముఖాల్లో చిరునవ్వుని మేము ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ పెన్షన్ అనేది ప్రతి నెల నాలుగు వేలు ఇంటింటికి వెళ్ళి అందజేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇచ్చిన హామీ ప్రకారం గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నెరవేర్చడం జరిగింది. మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఇచ్చిన మాట మీద నిలబడి ఈ యొక్క పెన్షన్ అందజేయడం జరుగుతుంది. ఈ ఈ యొక్క బీసీ కాలనీలో ఈ యొక్క పెన్షన్ తీసుకున్న వారికి మొహంలో చిరునవ్వు చూసి మాకు చాలా ఆనందంగా ఉంది. జై చంద్రబాబు నాయుడు. అందులో ఈ మనుబోలులో బీసీ కాలనీ వద్ద ఆయన యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ముందు ముందు మా యొక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నియోజకవర్గం, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి యొక్క బాటలో నియోజకవర్గం అభివృద్ధి బాటలో నడుస్తు నడుస్తుందని నడుస్తుంది.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లు ఏవైతే ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకి వెయ్యి రూపాయలు, జూలైది ఫస్ట్ ఒకటో తారీఖు నాలుగు ఏడు వేలు కలిపి ఈరోజు పరమట గిరిజన కాలనీలో ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రజలు ఎంతో ఆనందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఎంతో అభినందిస్తూ ఇదే విధంగా మాకు ప్రతి నెల ఇంటికి వచ్చేయాలని వాళ్ళంతా కోరుతున్నారు. ఈ ఈ శుభదినాన జనాల్లో ఎక్కడ లేనటువంటి తెలుగుదేశం పార్టీ మీద ఎన్టీఆర్ భరోసా పేరు పెట్టడం కూడా చాలా జనాల్లో ఒక విశ్వాసము, అభిమానం బాగా తెలుగుదేశం పార్టీ మీద ఇదైన దానికి మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ విధంగా ప్రజల్లో కూడా ఈ ఈ రోజు వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంది. వాళ్ళు వాళ్ళు కూడా ఊహించలేదు ఈ విధంగా ఒకటో తారీఖు మళ్ళీ మా ఇళ్ళకి వచ్చి ఈ మధ్య ఏంటంటే ఈ ఈ మూడు నెలలు వాళ్ళ పాప చిత్రహింస పెట్టారు. ఈ రోజు ఎట్టయితే సచివాలయం వాళ్ళు చెంత ఒక గంటకి లోపల అయిపోయినాయి, మధ్యాలకి తొంభై పర్సెంట్ అయిపోయేటట్టు ఇచ్చేస్తారు ఊర్లు మొత్తం. ప్రతి దగ్గర మా మనుబోల్లో ఒక పదిహేను మంది వాళ్ళ వీళ్ళు సచివాలయ సిబ్బంది పనిచేస్తున్నారు. ఇప్పుడు almost fifty percent seventy percent దాకా అయిపోయినాయి. కొరవ కూడా సర్వర్ కొంచెం స్లో ఉండిన దానివల్ల కొంచెం ఉంది, లేకుంటే ఎవరికి అయిపోయి ఉండేటివి. ఇటువంటి కార్యక్రమాన్ని చేసినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఆయన చంద్రబాబు నాయుడు గారికి జన్మ జన్మ రుణపడి ఉంటామని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా మాకు కూడా ఎంతో ఆనందంగా ఉంది.